పేరుకే యూట్యూబర్, కానీ ఆమె వెనుక చాలా కథ నడిచింది. జ్యోతి మల్హోత్రా పరిచయాలు, లావాదేవీలపై దర్యాప్తు సంస్థలు లోతుగా ఆరా తీస్తున్నాయి. పాకిస్తాన్కి గూఢచర్యం చేస్తూ దేశ సున్నిత సమాచారాన్ని పాక్ చేరవేస్తుందన్న ఆరోపణలపై అరెస్ట్ అయ్యారు హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా. ఆమె జాడలు హైదరాబాద్ లో సైతం వెలుగు చూస్తున్నాయి. 2023 సెప్టెంబర్లో ప్రధాని వర్చువల్ గా హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైల్ని ప్రారంభించిన సమయంలో ఓ రేంజ్ లో హడావుడి చేసింది జ్యోతి మల్హోత్రా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అప్పటి గవర్నర్ తమిళిసైతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమాల్లో కూడా వీడియోలు తీస్తూ హల్చల్ చేసింది ఈ యూట్యూబర్. గూఢచర్యం కేసులో అరెస్ట్ అయిన జ్యోతి మల్హోత్రా అప్పటి వీడియోస్, ఫోటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. జ్యోతి మల్హోత్రా హైదరాబాద్ కి కేవలం వందే భారత్ రైల్ ఓపెనింగ్ ప్రోగ్రాం కోసమే వచ్చిందా, లేదంటే ఆ సమయంలో ఇంకెవరినైనా కలిసిందా, వేరే వీడియోస్ ఏమైనా తీసిందా? అప్పుడంటే యూట్యూబర్, కానీ ఇప్పుడే తెలిసింది తను మన శత్రు దేశంతో సమాచారం షేర్ చేసుకుంటుంది అని. అందుకే హైదరాబాద్ లో అప్పట్లో ఆమె యాక్టివిటీ పైన కూడా ఆరా తీస్తున్నాయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కొన్నాళ్ల క్రితం ఒడిశాలోని పూరికి వచ్చినట్టు అధికారులు గుర్తించారు. ఒడిశాకు చెందిన మరో యూట్యూబర్ ప్రియాంక సేనాపతితో ఆమె చాలా క్లోజ్ గా ఉంది. మరోవైపు పూరి జగన్నాథ్ ఆలయంపై ఉగ్రవాదులు కన్నేసినట్టు నిఘా సంస్థలు ఇప్పటికే హెచ్చరించాయి. 3 నెలల క్రితమే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పూరికి ట్రావెలర్ గానే వచ్చిందా, లేదంటే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అన్న యాంగిల్లో సైతం విచారణ కొనసాగిస్తున్నారు. హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకి పూరికి చెందిన యూట్యూబర్ ప్రియాంక సేనాపతితో సంబంధాలున్నట్టు అనుమానిస్తున్నారు. జ్యోతితో పాటు పూరి యూట్యూబర్ కూడా అక్కడ పాకిస్తాన్లోని కర్తార్పూర్ సాహిబ్ గురుద్వారకు వెళ్లినట్టు దర్యాప్తులో తెలుస్తోంది. దీంతో ఒడిశా పోలీసులు, ఐబీ అధికారులు ఆ మహిళ గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నారు. అయితే ప్రియాంక సేనాపతి మాత్రం తనకు జ్యోతితో ఎలాంటి సంబంధం లేదని, ఇద్దరం యూట్యూబర్స్ మాత్రమే అని చెప్పుకొస్తోంది. అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లొద్దని ప్రియాంక సేనాపతికి పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్కి వెళ్ళింది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా. దీంతో ఆ టూరిస్టు ప్లేస్ సమాచారాన్ని తను ఎవరితోనైనా షేర్ చేసుకుందా అన్న డౌట్తో ఆ దిశగా కూడా ఎంక్వైరీ చేస్తున్నాయి నిఘా సంస్థలు. అయితే పెహల్గామ్ దాడిని ఖండిస్తూ ఆ తర్వాత లైవ్ వీడియో చేసింది జ్యోతి మల్హోత్రా. ఆమె టూర్ రియాక్షన్ ఇప్పుడు రెండు కూడా వైరల్ గా మారాయి.